Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ అంశంలో ఎదురవుతున్న న్యాయపరమైన చిక్కుముళ్లను అధిగమించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఢిల్లీకి పయనమయ్యారు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే అంశంపై సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులతో వారు చర్చించనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను సెప్టెంబర్ ముప్పైవ తేదీలోగా పూర్తి చేయాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించిన నేపథ్యంలో ఈ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో బీజేపీ సాధించిన ఎనిమిది స్థానాలు దొంగ ఓట్ల పుణ్యమేనంటూ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నాయి. ఈ ఆరోపణలపై Mahabubnagar B J P M P D K Aruna తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మహేష్ గౌడ్ వ్యాఖ్యలను ఖండించిన ఆమె కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే దొంగ ఓట్ల వ్యవహారాన్ని తేల్చాలని సవాలు విసిరారు. ఈ సందర్భంగా డీకే అరుణ మీడియాతో మాట్లాడుతూ దొంగ ఓట్ల గురించి కాంగ్రెస్ పార్టీ మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. అలాంటి ఓట్లతో గెలిచే అలవాటు కాంగ్రెస్కే ఉంది. ఓటమి ఎదురైనప్పుడు మాత్రమే వారికి ఫేక్ ఓట్లు గుర్తొస్తాయి అని ఎద్దేవా చేశారు. తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ చెరో ఎనిమిది స్థానాలు గెలుచుకున్నాయని, అలాంటప్పుడు దొంగ ఓట్లతో బీజేపీ మాత్రమే ఎలా గెలుస్తుందని ఆమె ప్రశ్నించారు. టీడీపీ ఎమ్మెల్యే మాజీ ఎంపీ రఘురామకృష్ణరాజుకు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. ఆయనపై నమోదైన కానిస్టేబుల్పై దాడి కేసుకు సంబంధించి దాఖలైన ఎఫ్ఐఆర్ను సర్వోన్నత న్యాయస్థానం కొట్టివేసింది. ఈ కేసును ముందుకు తీసుకెళ్లడం తనకు ఇష్టం లేదని స్వయంగా సదరు కానిస్టేబుల్ ఫరూక్ బాషా అఫిడవిట్ దాఖలా చేయడంతో ఈ పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసు విచారణ సందర్భంగా కానిస్టేబుల్ ఫరూక్ బాషా తరఫు న్యాయవాది కీలక వాదనలు వినిపించారు. బాషా పనిచేస్తున్న ప్రాంతానికి హైదరాబాదుకు దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల దూరం ఉందని, ఈ కారణంగా కేసును కొనసాగించడం కష్టంగా ఉందని కోర్టుకు తెలిపారు. దీనిపై గత విచారణలో స్పందించిన ధర్మాసనం ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ అఫిడవిట్ దాఖలా చేయాలని బాషాను ఆదేశించింది. ఆ ఆదేశాల మేరకు బాషా అఫిడవిట్ సమర్పించడంతో దానిని పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు రఘురామపై ఉన్న ఎఫ్ఐఆర్ను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
ఆంధ్రప్రదేశ్లోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల విద్యార్థులు జాతీయ స్థాయిలో తమ సత్తా చాటారు. ఈ ఏడాది ఐఐటి, ఎన్ఐటి, నీట్ సాధించిన యాభై ఐదు మంది ఎస్సీ ఎస్టీ విద్యార్థులను ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేకంగా అభినందించారు. ఆగస్టు ఇరవై ఐదున సోమవారం సచివాలయంలో ముఖ్యమంత్రిని ఈ విద్యార్థులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ముచ్చటించిన సీఎం వారి విజయాలను కొనియాడారు. పేదరికాన్ని జయించి ఉన్నత లక్ష్యాలను చేరుకోవడం ఎంతో స్ఫూర్తిదాయకమని ప్రశంసించారు. వారి భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఆల్ the best చెప్పారు. ఏపీలో తల్లికి వందనం పథకం అమల్లో ప్రభుత్వం కీలక ముందడుగు వేసింది. ఈ పథకం కింద పెండింగ్లో ఉన్న దరఖాస్తులన్నింటినీ పరిష్కరిస్తూ మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులను వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. ఆయన తీసుకున్న ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది కుటుంబాలకు త్వరలోనే ఆర్థిక సహాయం అందనుంది. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ విద్యారంగంలో తాము చేపడుతున్న సంస్కరణలో ఇదొక ముఖ్యమైన భాగమని స్పష్టం చేశారు. విద్యార్థుల భవిష్యత్తుకు భరోసా ఇవ్వడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. భారతదేశం నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై అమెరికా సుంకాలను రెట్టింపు చేసింది. ఈ నూతన సుంకాలు ఈ ఆగస్టు ఇరవై ఏడున బుధవారం నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్న ఎగుమతిదారులకు అండగా నిలిచేందుకు భారత ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ విషయంపై చర్చించేందుకు ప్రధానమంత్రి కార్యాలయంలో ఆగస్టు ఇరవై ఆరున ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించనుంది. అమెరికా మార్కెట్లోకి వెళ్లే భారతీయ వస్తువులపై ప్రస్తుతం ఉన్న ఇరవై ఐదు శాతం సుంకాన్ని యాభై శాతానికి పెంచినట్లుగా వాషింగ్టన్ ప్రకటించింది. ఇదివరకే ఉన్న సుంకాలను భరించలేక లాభాలు తగ్గిపోయి అంతర్జాతీయ మార్కెట్లో పోటీ పడలేకపోతున్నామని ఎగుమతిదారులు వాణిజ్య మంత్రిత్వ శాఖకు విన్నవించారు. ఇప్పుడు ఈ భారం రెట్టింపు కావడంతో వారి పరిస్థితి మరింత ఆందోళనకరంగా మారింది. ఈ సమావేశానికి ప్రధానమంత్రి ముఖ్య కార్యదర్శి అధ్యక్షత వహించే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు తెలిపాయి. భారత్ అమెరికా మధ్య వాణిజ్య చర్చలు సానుకూలంగా ముగుస్తాయని Reserve Bank of India governor Sanjay Malhotra ధీమా వ్యక్తం చేశారు. అమెరికా విధిస్తున్న భారీ సుంకాల ప్రభావం దేశ ఆర్థిక వ్యవస్థపై స్వల్పంగానే ఉంటుందని ఆయన అంచనా వేశారు. ఆగస్టు ఇరవై ఐదున సోమవారం ముంబైలో జరిగిన వార్షిక బ్యాంకింగ్ సదస్సు కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. సుంకాలపై చర్చలు ఫలవంతమయ్యాయని, వాటి ప్రభావం చాలా తక్కువగా ఉంటుందని మేము ఆశిస్తున్నామని మల్హోత్రా తెలిపారు. ఆగస్టు ఇరవై ఐదున జరగాల్సిన ఆరో విడత ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం చర్చలు వాయిదా పడిన నేపథ్యంలో ఆయన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంచరించుకున్నాయి.
ఇజ్రాయెల్లోని హమాస్ యుద్ధం ఇంకా ముగియడం లేదు. గాజాలోని హమాస్ మిలిటెంట్లను అంతం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు అక్కడ భీకర యుద్ధం చేస్తూ ఉన్నారు. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ గాజాలోని హమాస్ మిలిటెంట్ల లక్ష్యంగా భీకర దాడులు చేస్తూ ఉన్నాయి. తాజాగా దక్షిణ గాజాలోని ఒక ఆసుపత్రిపై ఆగస్టు ఇరవై ఐదున సోమవారం జరిపిన దాడుల్లో నలుగురు జర్నలిస్టులు సహా మొత్తం పదిహేను మంది చనిపోయినట్లు ఇంటర్నేషనల్ మీడియా కథనాలు వెలువరిస్తున్నాయి. దక్షిణ గాజాలోని నజర్ హాస్పిటల్పై జరిగిన దాడి ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చాంశనీయంగా మారింది. పాకిస్తాన్తో తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగుతున్నప్పటికీ భారత ప్రభుత్వం మానవత్వ దృక్పథంతో వ్యవహరించింది. జమ్మూలోని తావి నదికి భారీ వరద వచ్చే ప్రమాదం ఉందని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని పాకిస్తాన్ను అప్రమత్తం చేసింది. ఇరు దేశాల మధ్య సంబంధాలు అత్యంత క్లిష్టంగా ఉన్న తరుణంలో దౌత్య మార్గాల ద్వారా ఈ సమాచారాన్ని అందించడం ప్రాధాన్యత సంచరించుకుంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.